Hello viewers, welcome back to our channel. Today recipe is drumstick tomato curry. దానికి కావాల్సిన పదార్థాలు onion, tomato, drumstick and tamarind. మనమైతే ఆనియన్ని, టమాటాని బాగా చాప్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ అలాగే డ్రమ్ స్టిక్ని కూడా మనం టామరిన్ని వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, అందులో జీరా, క్యుమిన్ సీడ్స్, ఆనియన్ వేసి బాగా ఫ్రై చేయాలండి. అలాగే ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాని అయితే యాడ్ చేయాలి. టమాటా మెత్తగా అవ్వడానికి అందులోనే సాల్ట్ కూడా వేయాలి. ఆ సాల్ట్ వేసి బాగా మ్యాష్ అయిన తర్వాత అందులోని పసుపు, కారం వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత డ్రమ్ స్టిక్ని కూడా యాడ్ చేసి అది బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలండి. అప్పుడు మనం పక్కన ముందుగా నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు అయితే పోసి, దానికి మన కూరకు తగినన్ని వాటర్ పోసుకొని ఒక 15 మినిట్స్ అలా మూత పెట్టి పక్కన పెడితే మనకు కావాల్సినటువంటి కన్సిస్టెన్సీలో కర్రీ అయితే రెడీ అవుతుందండి. Yummy yummy tasty drumstick curry ready.